హాయ్ అందరికీ నమస్కారం. ఈ లడ్డు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. దాంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బెల్లం ఇలా మెత్తగా దంచి పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ పాలు, తర్వాత యాలకులు, కొబ్బరి. యాలకులు దంచి కొబ్బరిలోనే వేసినాను. తర్వాత గోళం పెట్టుకొని నూనె వేడి చేసి వట్టి కొబ్బరి కోసి వేయించాలి. తర్వాత ఉప్మా రవ్వ బాగా వేయించాలి. బాగా ఎర్రడాలుగా వచ్చేదాకా వేయించి తర్వాత పక్కన పెట్టుకొని బెల్లం బాగా పాకం వచ్చేటట్టు చేసుకోవాలి. బాగా ఇలా పాకం రావాలి. బెల్లం మళ్ళీ కరిగి ఇలా పాకం చేతికి ఇట్లా అంటుకుంటుంటే పాకం వచ్చినట్టే. తర్వాత దీంట్లో యాలకుల పొడి, కొబ్బరి పొడి, కొబ్బరి వేయించిన పొడి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ బాగా కలిపి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పాలు పోసుకోవాలా. బాగా కలపాలి. పాలు పోసి కలిపిన తర్వాత ఇలా ముద్దలాగా వస్తుంది. ముద్దలు చేసి రెడీ చేసుకుంటే రెడీ. Okay bye. నచ్చితే లైక్ చేయండి.